హాయ్ ఫ్రెండ్స్, మరో మాట, కోపం ఉన్న వ్యక్తి దగ్గర మంచి లేదనుకోవడం, కోపం లేని వ్యక్తి దగ్గర మంచి ఉందనుకోవడం చాలా చాలా పొరపాటు అండి. ఎందుకంటే నాకు తెలిసిన కోపదారులు ఎంతోమంది ఉన్నారండి. ఆ కోపం వచ్చిన కొన్ని క్షణాల్లో మళ్ళీ వారి కోపం పోతుంది. తర్వాత వారి అంత దయాగుణం వారిని మళ్ళీ మనం ఎవరిని చూడలేం అనిపించేటట్టుగా ఉంటుంది. అలాగే నాకు తెలిసిన కోపం పెద్దగా లేని వ్యక్తులు కూడా ఉన్నారు. వారి దగ్గర మంచి కూడా చాలా తక్కువేనండి. అంటే నేను గమనించింది మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏది ఏమైనా కోపంలో నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా చాలా మంచిది కాదండి. ఆ కోపం తగ్గాక మనం నిర్ణయాలు తీసుకుంటే మనకు ఎంతో మంచి జరుగుతుంది. అందుకని ఆ కోపంలో మాత్రం మనం ఎవ్వరం నిర్ణయాలు తీసుకోకుండా కొంచెం కోపం చల్లారాక నిర్ణయాలు తీసుకుంటే అందరికీ మంచిదండి. Thank you friends.